Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. Pawan Kalyan స్థిరత్వం లేని నాయకుడని, రాజకీయాలకు పనికిరాడంటూ ఎంతోమంది హేళన చేసిన విషయం విదితమే. కానీ ఇవాళ Pawan Kalyan పనితీరు, ఆలోచన విధానం చూసిన తర్వాత పవన్ను విమర్శించిన వాళ్ళ నోళ్లు మూటపడుతున్నాయని ప్రచారం జరుగుతోంది. నాయకుడంటే పవన్లా ఉండాలంటున్నారు. నెల రోజుల తన పాలనలో ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టారట Pawan Kalyan. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ తనను తాను ఎమ్మెల్యేగా గెలిపించిన సొంత నియోజకవర్గం పిఠాపురానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారట. నియోజకవర్గంలో తిరుగుతూ తక్షణమే పరిష్కరించాల్సిన సమస్యలపై Pawan Kalyan దృష్టి పెట్టారని అక్కడి ప్రజలు చర్చించుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మూడు నెలల్లో రహదారుల మరమ్మతులు చేయించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు Janasena అధినేత Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారి రాజకీయ పరిపాలన గురించి దేశంలోని రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా, తాజాగా Modi గారు Pawan Kalyan గారికి కాల్ చేశారట. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల గురించి అడిగి తెలుసుకున్నారట Modi గారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్కి ఈ సందర్భంగా భారీ గిఫ్ట్ని ప్రకటించారట Modi గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఎమ్మెల్యేగా గెలిస్తే పిఠాపురాన్ని శాశ్వత నివాసంగా ఏర్పరచుకుంటానని అక్కడ ప్రజలకు మాట ఇచ్చారు Pawan Kalyan. సరిగ్గా గెలిచిన తర్వాత నెల తిరగకుండానే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అధినేత. పిఠాపురం నియోజకవర్గంలో మూడెకరాల స్థలం కొని ఇంటి నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తున్నారు Janasena అధినేత Pawan Kalyan గారు.